హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఒకసారి అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా ఈ షాప్లో లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ షేర్ చేస్తున్నాము. అండ్ సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాము అని చెప్పారు. అంతేకాకుండా ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో కమెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ తప్పకుండా మెన్షన్ చేయండి గైజ్, మర్చిపోవద్దు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చేలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్తే అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri Anantha lakshmi enterprises, Vijayawada 1 town canal road దగ్గర మా షాప్ అనేది ఉంటుంది. ఇవాళ Ladies choice యూట్యూబ్ ఛానల్ ద్వారా కొత్త రకాలు అనేది చూపిస్తున్నామండి.
ఓకే, ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
మేడం ఇప్పుడు నేను చూపించే ఐటము లంగావోణి సెట్స్, అది కూడా మంచి ఆఫర్లు తెప్పించామండి.
ఓకే,
కాకపోతే ఏంటంటే లిమిటెడ్ స్టాక్తో వచ్చింది, ముఖ్యంగా రీసెలర్స్ కోసం తెప్పించాము. మంచి ఆఫర్లు అయితే వచ్చిందండి. Have look madam, ఇదిగోండి చూడండి, సూపర్ ఐటమ్ అనేది. ఇదంతా కూడా మేడం నేను చూపించే ఐటము షోరూమ్ టేస్ట్ అండి. ఇదంతా రిటైల్ షాప్స్లో వచ్చేసరికి, షాపింగ్ మాల్స్లో వచ్చేసరికి ఈజీగా 1200 నుంచి 1300 వరకు అమ్ముతున్నారండి. లంగావోణి సెట్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే రెడీగా ఉన్నాయి. మనం ఇచ్చే మంచి shocking and shaking price single లంగావోణి set 699 రూపాయలండి.
699.
ఎస్ అంతేనండి.
ఓకే
సూపర్ ఆఫర్తో వచ్చాము. Pure original dola crush, satin crush, organza tissue, అన్ని రకాల ఫ్యాబ్రిక్లు అయితే ఉంటాయండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి అసలు. నేను ఒక లంగావోణి సెట్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది మేడం అసలు ఐటమ్, గ్యారంటీ అండ్ వాషబుల్ అండి.
ఓకే,
ఇదిగోండి
నైస్.
సూపర్ అసలు, మంచి ప్రోడక్ట్.
క్రష్ టైప్ లాగా అనిపిస్తుంది.
అవును మేడం, ఇందులో క్రష్, నాన్ క్రష్ అన్ని రకాలు ఉంటాయండి. ఏదైనా తీసుకోవచ్చు. త్రూఅవుట్ ఇండియా కూడా మనం కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నామండి. కేవలం 699 రూపాయలే ఓనీ ఉంటుందండి. అబ్బా సూపర్, మామూలుగా ఉండదు ఓనీ, అదిరిపోయింది ఓనీ మాత్రం. చూడండి ఎంత బాగుంది అసలు.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి అండి. కొరియర్ చేస్తారు కండి.
కంపల్సరీగా త్రూఅవుట్ ఇండియా మనం కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నామండి. చూడండి ఎంత బాగుంది అసలు.
ఓకే, ఇది వచ్చేసరికి మనకి బాటమ్ వస్తుంది, ఇది వచ్చేసరికి ఓకే దుపట్టా,
బార్డర్ అండి, కలంకారీ బార్డర్ ఓనీ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి మేడం బ్లౌజ్ సూపర్.
బ్లౌజ్. ఓకే, సెట్ వచ్చి మనకి 699 రూపీస్.
చేతికి కూడా మనకి అంతే 699 రూపాయలు. దీంట్లో ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను చూడండి, ఇది అదిరిపోయింది,
కలంకారీ ప్యాటర్న్ తో అసలు భలే వచ్చేయండి,
సూపర్ మేడం. ఇదిగోండి
మళ్ళీ దొరకదండి ఈ ఐటమ్ అయితే, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, సో చెక్ చేసుకోండి.
ఇదిగోండి వండర్ఫుల్.
వావ్, వెరీ నైస్ అండి, సూపర్ ఉంది అసలు క్వాలిటీ.
అది ఎవరైతే ఫస్ట్గా మనకి మెసేజ్ పెడతారో స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి అయితే ఇవ్వగలుగుతామండి. చాలా తక్కువ స్టాక్తో వచ్చాము, దయచేసి అర్థం చేసుకోండి. తొందరగా వాట్సాప్ పెట్టండి. ముఖ్యంగా రీసెల్లర్స్ కోసమే మనం ఈ ఐటెం అనేది వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి మా మనం అంటే అర్థం చేసుకుంటారని. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఓనీ మేడం, అదిరిపోయింది ఓనీ కూడా మనకి.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి అసలు, సూపర్.
ఎస్
ఇది వచ్చేసరికి దుప్పటా వస్తుందండి. అండ్ బ్లౌజ్ అయితే మనకి అటాచ్డ్ లేకపోతే సపరేట్ ఏదో ఒకటి అయితే వస్తుంది. ఇదంతా సెట్ కలిపి 699 రూపీస్ అండి.
అంతే అంతే మేడం గారు. దీంట్లో కలర్స్ చూడండి అదిరిపోయినాయి. నావీ బ్లూ, సంపెంగ రంగు, పర్పుల్ అండి. తర్వాత చాక్లెట్ కలరు, పచ్చిమిరపకాయ కలర్ మేడం.
ఓకే, ఈ డిజైన్ లో
దీంట్లో అవునండి. తర్వాత ఇది చూడండి, ఇది వచ్చేసరికి మనకి టిష్యూ అండి.
ఇది డిజైన్ నెంబర్ 3 అండి.
ఎస్
అండ్ ఈ ప్రైస్ లో 3 డిజైన్లు చూపించారు, ఏదైనా తీసుకోవచ్చండి. ఇది కూడా 699.
ఎస్ కంచి బార్డర్ అండి.
ఓకే,
ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంది ఇది. ఇదిగోండి విత్ లైనింగ్ అండి. ఇది పర్ఫెక్ట్గా అయితే ఇస్తున్నాడు చూడండి ఎంత బాగుంది. ఎస్ చాలా బాగుంది. ఓన్లీ చూడండి ఎంత బాగుంది అసలు, కట్ వర్క్ ఓన్లీ.
వావ్, మనకి ఈ కట్ వరకు దుప్పట్టానే 600 ఉంటుందండి మినిమం.
ఇదిగోండి
ఇప్పుడు సెట్ అంతా కలిపి 699 అంటే రియల్లీ చాలా వర్తబుల్ ప్రైస్ అండి.
100% గ్యారెంటీ మీరు చెప్పింది.
అండ్ బ్లౌజ్ కి కూడా వర్క్
వర్క్ ఇచ్చేసాడు మేడం. ఇదిగోండి, ఇది బ్లౌజ్కి వర్క్ అండి.
సూపర్ సెట్ అండి అసలు.
అసలు ఈ రేటుకి రాదండి, నిలబెట్టి 1250 మన వాళ్ళు అమ్మటమే, ఇంకా రెండో మాట లేదు. కేవలం 699 రూపాయలకే తీస్తున్నాము. ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. దీంట్లో కలర్ వచ్చేసరికి లైట్ ఉల్లిపల్లి కలరు, తర్వాత లైట్ ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది. తర్వాత ఇంకొక ప్యాటర్న్ చూపిస్తున్నాను మేడం. ఇందులో సూపర్ అండి, కంచి బార్డర్లో మనకి crush madam, ikat design madam.
Okay,
ఏ దిగ్గండి చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్ ఐటమ్ అసలు మామూలుగా ఉంటుంది సారీ, లంగా ఉండి సెట్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి కట్ వర్క్ ఓన్లీ మేడం.
వావ్,
తర్వాత ఇదిగోండి, ఇందాక మనం ఏదైతే బ్లౌజ్ వర్క్ చూపించామో బ్లౌజ్ వర్క్ ఇది అదిరిపోయింది చూడండి, మామూలుగా లేదు.
బ్లౌజ్
చూసారు కదా, అసలు ఆలోచించే పనే లేదు.
super అండి అసలు.
ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. దీంట్లో వచ్చేసరికి మనకి ఇదిగోండి మేడం, గ్రీన్ కలర్ అయితే వచ్చిందండి. తర్వాత లైట్ గంధం కలర్ అయితే వచ్చింది మేడం.
ఓకే
చూసారుగా ఫ్రెండ్స్, ఎవరికి ఏదైతే కావాలో అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కంపల్సరీగా మేము మీకు కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి. All the best. Bridal collection అండి, అంటే పట్టు చీరలు, ధర్మవరం ప్యూర్ సెమీ Pattu sarees అయితే తెప్పించాను. దీని పేరు కూడా 1 గ్రామ్ Pattu sarees అంటారండి. చాలా బాగుంటుంది ఐటమ్ అనేది.
ఓకే,
అది కూడా ముఖ్యంగా రీసెల్లర్స్ కోసం ఏం చేశానంటే ఆఫర్ పెట్టామండి. ఆఫర్ కూడా ఏంటో నేను చూపిస్తాను. ప్యూర్ లేటెస్ట్ మనకి షోరూంలో ఏదైతే 4000 3000 ఏదైతే అమ్ముతారో సేమ్ అదే దానికి మనం ఇమిటేషన్ తెప్పించామండి. Have look madam.
Dharmavaram పట్టు చీర.
ఎస్ మేడం, సెమీ ధర్మవరం Pattu sarees మీకు కాస్ట్లీ దానికి ఏమాత్రం తీసిపోదండి ఐటమ్ ఇది. చూడండి ఎంత బాగుంది ఆ కాన్సెప్ట్ అనేది. చక్కగా లైట్ వెయిట్ వస్తుంది విత్ బ్లౌజ్ అండి. దీంట్లో టోటల్లీ 4 డిజైన్స్ అయితే ఇస్తున్నాను. చాలా వండర్ఫుల్ కలెక్షన్ ఉంది మేడం. ఇదిగోండి, చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. దీంట్లో 4 కలర్స్, దాంట్లో 4 కలర్స్, దీంట్లో కూడా 4 కలర్స్ అండి. మన ఒక్క శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి. ఇదిగోండి సూపర్,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. చాలా ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కాబట్టి. ధర్మవరం పట్టు శారీ అండి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు.
పళ్ళు పాటు మేడం గారు ఇది.
ఓకే
ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంటుంది.
ఓకే,
ఫుల్ శారీ చూడండి ఎంత బాగుంది అసలు శారీ. అది
లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా చక్కగా షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి.
దిక్కోండి,
పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అని మీకు ఆన్ టైం వస్తాయండి. సో that మీరు వెంటనే చూసుకుని హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ చూడండి మేడం, బ్లౌజ్ పార్ట్ అదిరిపోయింది అసలు. డిజైన్ చూడండి, మనకి షోరూంలో ఏ డిజైనింగ్ అయితే కటౌట్లో పెడతారో సేమ్ అదే డిజైన్ మేడం. ఇది చాలా వండర్ఫుల్గా ఉంటుందండి.
ఈ శారీ కలర్ అయితే వీడియోలో కొంచెం సిమిలర్ గా కనిపిస్తుందండి హెవీగా, బట్ రియల్ గా అయితే చాలా బాగా లైక్ చేస్తారండి. చాలా బాగుంది కలర్, లైట్ గ్రీన్ కలర్ కదండి, గోల్డ్ బార్డర్ సూపర్ అండి.
ఎస్ అవునండి, రైట్. దీంట్లో ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. రాణి కలర్ కాంబినేషన్ ఇదైతే.
ఓకే,
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు మేడం, అదిరిపోద్ది రిచ్ పళ్ళు. శారీ అయితే మార్వలెస్. ఇది దిగ్గండి చూడండి ఎంత బాగుందో, సూపర్.
wow,
మామూలుగా అయితే ఉండదండి ఇది. చూడండి ఇది దిగ్గండి,
ఓకే
డిజైన్ కూడా అదిరిపోద్ది మేడం. సేమ్ చెప్తున్నాగా మనం ప్యూర్ పట్టు చీర పక్కన పెడితే అసలు దాని దీనికి సంబంధం ఉండదు అన్నట్టుగానే ఉంటుందండి, అంత బాగుంటుంది శారీ. ఇది దిగ్గోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ పార్ట్ మేడం. ఇప్పుడు మనం మంచి ఆఫర్ చెప్పాను కదండి, ఇది యాక్చువల్గా బయట వచ్చేసరికి మనకి 2800 అయితే అమ్ముతున్నారండి. మనం ఇచ్చే మంచి ఆఫర్ ఏంటంటే సింగిల్ శారీ 1050 రూపాయలండి, 1050.
ఓకే,
ఈ 1050 సింగిల్ శారీ ఎవరైతే కొంటారో వాళ్ళకి మన customers ladies choice YouTube channel ద్వారా ఎవరైతే మనం సబ్స్క్రైబ్ చేసుకొని మన ఐటమ్ చూస్తున్నారో, ఆర్డర్ చెప్తున్నారో వాళ్ళకి మనం బటర్ఫ్లై మలై కాటన్ శారీ అనేది ఫ్రీగా ఇస్తున్నాం.
malai cotton sari free.
Yes, ఇదిగోండి super.
Okay, malai cotton అంటే నియర్లీ ఒక 400 to 500 ఉంటుందండి.
100% మేడం, 490 రూపాయలు అండి యాక్చువల్ దీని ప్రైస్. ఇప్పుడు మనం ఇది ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఎంత బాగుంది, అమ్ముకునే వాళ్ళ కోసం అయితే ఇది మంచి రూపాయికి రూపాయి లాభం వస్తుంది మేడం.
పట్టు చీర కొంటే కాటన్ శారీ ఫ్రీ.
ఎస్ అవునండి, ఇది జస్ట్ ఎగ్జాంపుల్కి అయితే చూపిస్తున్నానండి. ఇదే కావాలని దయచేసి అడగద్దు ఎవరు కూడా. మాకు తోచింది ఆ టైంకి ఏదైతే ఉంటే అదే మేము కలర్ అనేది మేము పార్సిల్ చేయడం అయితే జరుగుతుందండి. జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ అయితే చూపిస్తున్నాం మేడం. ఇదిగోండి
స్టాక్ అవైలబిలిటీని బట్టి మీరు పంపిస్తారు.
100% అండి, అవును కరెక్ట్ అది.
ఓకే,
ఇదిగోండి చూసారు కదా, సూపర్ అసలు ప్యూర్ మలై కాటన్ మెత్తగా హాయిగా ఉంటుంది. ఇందులో ఏ చీరైనా తీసుకోండి మీరు, కంపల్సరీగా మీ కాటన్ శారీ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ చూడండి ఎంత బాగుందో, అదిరిపోయింది ఈ డిజైన్ కూడా చూసుకోండి.
వావ్, బిగ్ బార్డర్స్ వచ్చాయండి. కస్టమైజేషన్ కి లెహంగా అయినా మనం స్టిచ్ చేయించుకోవచ్చు అండి. Super concept, only 1050.
అంతేనండి 1050 అండి. ఇంకా ఫటాఫట్ ధనాధన ఆలోచించేమాకండి. All the best for resellers madam. Latest version, కొత్త మోడల్ వచ్చింది, లేట్గా వచ్చింది, లేటెస్ట్గా వచ్చింది ఐటము, కొత్తగా వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది స్పేస్ సిల్క్ అండి.
చాలా స్మూత్గా, హాయిగా, లైట్ వెయిట్గా, ట్రెండీగా, స్టైలిష్గా ఉంటుంది. హడావుడే ఉండదు. అందుకోసమని చాలా మంది లైట్ వెయిట్ కావాలంటే క్లాస్కి సింపుల్గా కావాలని అడుగుతున్నారండి. స్పేస్ సిల్క్ అని చెప్పి తెప్పించడం జరిగింది. లేటెస్ట్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నానండి. అన్నీ కూడా రెగ్యులర్ కలర్స్ అయితే కాదండి, ఇంగ్లీష్ కలర్స్ అండి. Have look madam,
Full trending collection అండి అసలు ఇదైతే.
అది చూడండి ఎంత బాగుందో, super.
Space silk sarees
Yes, space silk sarees అండి, ఒరిజినల్ అండి, not duplicate. Duplicate అయితే కాదండి, ఒరిజినల్ క్వాలిటీ అయితే ఇస్తున్నాను. చెప్తున్నాను కండి, మన షాపింగ్ మాల్స్లో మీరు చూసుకోండి, ఈజీగా 1500 నుంచి 1800 రూపాయలు అమ్ముతున్నారు మేడం ఇది. కానీ మనం ఇచ్చే మంచి బంపర్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 850 రూపాయలకి అయితే ఇస్తున్నామండి.
850 రూపీస్.
అంతే, సూపర్. మంచి కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి, ఏ ఇంగ్లీష్ కలర్ అయినా బాగుంటుంది చూడండి.
అవును, ఆల్ కలర్స్ బాగున్నాయండి.
ఓకే చూడండి, సూపర్ అసలు. ఇది ఉంది ఉల్లిపట్టు కలర్ మేడం గారు, ఇది చూడండి ఎంత బాగుంది అసలు.
ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి స్పేస్ సిల్క్ శారీస్. అక్కడైతే ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి, ఇక్కడ మన షాప్ లో అయితే కొంచెం తగ్గించి ఇస్తున్నారండి.
ఎస్,
Only 850.
ఇదిగోండి 850 ప్లస్ మేడం. ఇది వచ్చేసరికి సిల్వర్ ప్రింట్ అండి, గ్యారంటీ. మనకి ప్రింట్ పోదు మేడం గారు, ఇది full guarantee.
Okay
చూడడానికి ఏంటంటే మనకి ఎంబ్రాయిడరీ చేసినట్టుగా ఉంటుంది శారీ టోటల్. లేస్ చూడండి ఎంత బాగుందో, కట్ వర్క్ లేస్ ఇచ్చి విత్ టెజల్ ఇచ్చాడు మేడం పళ్ళుకి.
ఓకే,
ఆ శారీ మొత్తం కూడా మనకి కట్ వర్క్ లేస్ అనేది ఇస్తున్నాడు. ఇది దిగ్గండి చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ కాన్సెప్ట్ అనేది. ఎక్కడ గ్యాప్ అనేది రాదు మేడం, ఫుల్ శారీ, సమస్యే లేదు. ఇదిగోండి pure space silk sarees, celebrity item అంటారు ఇది. చాలా ట్రెండీగా నడుస్తుందండి ఇప్పుడు. కేవలం 850 రూపాయలే మేడం గారు ఇది. ఇదిగోండి ఫుల్ Sari, blouse మాత్రం ప్లేన్ అండి.
ఇది nice. ప్లేన్.
ఎస్, ప్లేన్ అండి. తర్వాత ఇంకో విషయం చెప్పాలండి, చాలా మంది జిమ్మిచ్చు అనుకుంటున్నారు, నాట్ జిమ్మిచ్చు అండి, ఇది స్పేస్ సిల్క్ అండి. దానికి దీనికి ఫ్యాబ్రిక్ అనేది వేరియేషన్ ఉంది, దయచేసి అర్థం చేసుకుంటారని చెప్తున్నానండి. దీంట్లో ఒక్కసారి కలర్ చూస్తున్నాము చూడండి మేడం. ఇది వచ్చేసరికి మనకి పెసరపచ్చ కలర్ మేడం గారు, ఇది మెహందీ గ్రీను, ఇది వచ్చేసరికి టమాటా ఉల్లిపట్టు కలర్ షేడు, తర్వాత సిమెంట్ కలరు, తర్వాత గ్రీన్ షేడ్ మేడం.
Okay ఓకే,
టోటల్లీ మీకు 6 కలర్స్, ఎవరికి ఏది కావాలో ఆర్డర్ చెప్పండి. All the best for resellers.
ఏదైనా 850.
అంతేనండి, 850 రూపాయలే.
కొరియర్ చేస్తారుగా?
ఎస్, కంపల్సరీగా త్రూఅవుట్ ఇండియా సింగిల్ సారీ అయినా కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నామండి. లేటెస్ట్గా ఎండాకాలంకి సంబంధం లేకపోయినా కానీ పటియాల కాటన్ డ్రెస్సెస్ అండి, with readymade, original pure cotton అయితే ఇస్తున్నాను, not mixing. చాలామంది కాటనే కావాలని అంటున్నారు, మంచి క్వాలిటీ మంచి ప్రైస్లోనే ఇస్తున్నాము, ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళకండి. అందుకోసమే ఈ ఐటమ్ అని తెప్పించామండి. Have look madam.
Okay, wow.
ఇదిగోండి, నేను ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఒక ఐడియా కోసం, ఎందుకంటే ఇది పౌచ్ ప్యాకింగ్లో వస్తుందండి, బ్యాక్ ప్యాకింగ్. ఇదిగోండి అసలు అదిరిపోయింది మేడం ఇది.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
ప్యూర్ కాటన్, ఇక బాందిని ప్యాటర్న్ వచ్చేసింది, సైడ్ కట్ వచ్చిందండి, 3/4 హ్యాండ్స్ వచ్చాయి.
ఎస్, ఇదిగోండి మేడం చున్నీ ఇది వచ్చేసరికి ప్యాంట్ మేడం.
ఇది బాటమ్ బాటమ్ వస్తుంది.
ఇది మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నామండి. 1100కి రెండు డ్రెస్సులు మేడం గారు,
1100కి 2 డ్రెస్సెస్.
అంతేనండి. సూపర్, అసలు పీస్కి పీస్కి సంబంధం ఉండదు. నేను కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో మనకి సైజులు వచ్చేసరికి L, XL, XXL అండి. 3 sizes వస్తాయి.
L to XXL. Okay
అవునండి, మీకు ఏ సైజ్ కావాలన్నా నాకు ఒక్కసారి మెసేజ్ పెట్టేయండి. కంపల్సరీ మీకు ఫోటో లైన్ పెట్టడం జరుగుతుంది. లేకపోతే వీడియో కాల్లో కూడా మేము చూపిస్తామండి, ఏం పర్వాలేదు. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి చున్నీ, ఇది వచ్చేసరికి ప్యాంట్ మేడం. ఇది ఇదిగోండి, చాలా వండర్ఫుల్.
okay.
అసలు ఏది ముట్టుకున్నా కానీ అన్నీ ముచ్చటగానే ఉంటాయండి. ఇదిగోండి, ఎక్సలెంట్ అసలు. చూడండి ఎంత బాగుంది అసలు,
కాలేజ్ గోయింగ్ పర్పస్కి, ఆఫీస్ గోయింగ్ పర్పస్కి అసలు ఎక్సలెంట్ అండి, పర్ఫెక్ట్ అండి ఇది. 3 piece set price.
super. కేవలం 1100కి రెండు సెట్స్ ఇస్తున్నామండి. అంటే సింగిల్ సెట్ 550 రూపాయలు పడింది అంతే. చాలా ఈజీ ప్రైస్ మేడం ఇది.
Okay
ఇంకో డూప్లికేట్లు అమ్ముతున్నారండి, మిస్టేక్స్ అమ్ముతున్నారు, డ్యామేజ్ అని అమ్ముతున్నారు. దయచేసి మా దగ్గర అయితే ఉండవు, దయచేసి అర్థం చేసుకుని మేము అలాంటి అమ్మము. అందుకోసం ఫ్రెష్ సరుకు అండి మనం ఇచ్చేది, మంచి క్వాలిటీ ఇస్తున్నాము. దీంట్లో ఇంకొక కలర్ ఉంది మేడం, చూపిస్తున్నాను. పర్ఫెక్ట్ కలెక్షన్ అండి. కేవలం 550 రూపాయలు త్రూ అవుట్ అండ్ ఇండియాకి మేము కొరియర్ చేస్తున్నామండి.
okay.
అదిరిపోయింది చూడండి ఎంత బాగుంది అసలు.
Wow,
ఇదిగోండి, ఇది వచ్చేసరికి చున్నీ పార్ట్ మనకి. తర్వాత ఇది వచ్చేసరికి ఇదిగోండి మేడం ప్యాంట్, ఇది బాటమ్.
బాటమ్ వస్తుంది. Okay,
ఇలాగా మనకి చాలా ఉన్నాయండి. ఇదిగోండి, ఫుల్ కలెక్షన్ ట్రెండీలో ఉందండి మన దగ్గర, డౌటే పడమాకండి. ఇదిగోండి, super original quality, not duplicate, not damage item అండి. ఫ్రెష్ సరుకు అండి. ఇదిగోండి, ఏదైనా తీసుకోండి, కంపల్సరీగా మేము కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి. మాకు మెసేజ్ పెట్టండి, దయచేసి కాల్ చేయమాకండి, మెసేజ్ పెట్టండి. కంపల్సరీగా కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాం. All the best for resellers అండి. పార్టీ వేర్ sarees అండి నేను చూపించేది. ప్యూర్ రిమ్జిమ్ జార్జెట్స్ అండి. లేటెస్ట్ ఫ్యాబ్రిక్, హాయిగా స్టైలిష్గా సూపర్గా ఉంటుంది ఐటమ్ అనేది. Have look madam, ఇదిగోండి, with original mirror work అండి.
wow,
చాలా బాగుంటుంది ఐటమ్ అనేది. ప్యూర్ రిమ్జిమ్ జార్జెట్స్ చాలా బాగుంటుంది. ఇది కస్టమైజేషన్ బాగా తీసుకెళ్తున్నారు మేడం గారు. ఇది చాలా వండర్ఫుల్గా ఉంటుంది. షోరూమ్ టేస్ట్ అయితే వస్తుంది మేడం ఇది.
కంప్లీట్ పార్టీ వేర్ అండి.
అవునండి, సూపర్. ఇదిగోండి, ఇందులో గ్యారంటీ ఇస్తున్నాం మేడం. ఫ్యాబ్రిక్ మీకు పాడవటం కానీ ఏమీ ఉండదండి, ఫుల్ గ్యారంటీ ఐటమ్. చూడండి ఎంత బాగుంది అసలు. కంపల్సరీగా శారీ మొత్తం కూడా బార్డర్గా అయితే వచ్చేస్తుంది మనకి. దీంట్లో టోటల్లీ 3, 4, 5, 6 కలర్ సెట్ అయితే ఉందండి. చూడండి, సంపెంగ రంగు అయితే ఉంది, యాష్ కలర్ అయితే ఉంది, రాణి కలర్ మ్యాచింగ్ అయితే ఉందండి. తర్వాత స్కై బ్లూ కాంబినేషన్ అయితే ఉంది. తర్వాత సీ గ్రీన్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. తర్వాత ఇది వచ్చేసరికి బచ్చల పండు పింక్ కాంబినేషన్ మేడం. ఏది కావాలో మార్క్ చేయండి కంపల్సరీగా. చెప్పాను కదండి, రీసెలర్స్ కోసం మనం ఎంత దూరమైనా వెళ్తున్నామో ఐటమ్ అనేది ఈజీగా వాళ్ళే 1050, 1100 అమ్ముకోవచ్చండి. మనం ఇచ్చే ప్రైస్ కేవలం 790 రూపాయలండి. ఇదిగో, ఎస్ అంతేనండి, 790 రూపీస్.
790.
చూడండి ఎంత బాగుంది అసలు శారీ, అదిరిపోయింది. చూశారు కదా, సూపర్.
అసలు వర్క్ అయితే నీట్గా ఇచ్చాడు మేడం, చూడండి ఎంత బాగుందో.
ఓకే,
బార్డర్కి అదిరిపోయింది, మామూలుగా లేదు అసలు. శారీ టోటల్ కూడా మనకి ఇలాగే వస్తుందండి. పైన వచ్చేసరికి షుగర్ క్రిస్టల్స్ ఇస్తున్నాడు. టోటల్ బార్డర్ మొత్తం అండి, ఎక్కడ గ్యాప్ అనేది రాదు మేడం గారు. ఫ్యాబ్రిక్ అయితే కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అయితే ఇస్తున్నాడండి, మంచి పార్టీ వేర్.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. వీడియోని లైక్ చేసిన నెంబర్ కూడా కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. Anantha lakshmi enterprises డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి. ఈ షాప్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుంది. సో ఆ నెంబర్కి ఫర్దర్గా ఏదైనా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చండి.
ఎవరికైనా అర్థం కాకపోతే ఫోన్ చేయండి, ఏం పర్వాలేదు, మేము వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతామండి. ఇద్దుకోండి madam, super.
ఇది Blouse part.
Yes, blouse part అదిరిపోయింది అసలు. చిన్న చిన్న క్యూట్గా హ్యాండ్స్కి ఇచ్చేస్తున్నాడండి డైమండ్ స్టోన్స్ ఇవి. గ్యారంటీ వాషబుల్ అయితే ఇస్తున్నాం. అదిరిపోయింది చూడండి, సూపర్ అసలు. బార్డర్కి అయితే అదిరిపోయింది మేడం.
ఓకే.
చూసారుగా friends, ladies choice YouTube channel ఎవరైతే చూస్తున్నారో కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మంచి మంచి వీడియోస్తో అదిరిపోయే దూపుదాముగా వెళ్ళిపోదామండి. All the best.